ఆదోని మండలం పరిధిలోని బల్లెకల్ గ్రామంలోని స్వయంభూ వెలసిన శ్రీ తిమ్మప్ప స్వామి దేవాలయం ప్రాంగణమంతా కూడా భక్తులతో కిటకిటలాడింది. దేవాలయంలోని తెల్లవారుజాము నుంచే స్వామివారికి వేద పండితుల ఆధ్వర్యంలో సుప్రభాతం, జలాభిషేకం, పంచామృత అభిషేకం, శతనామావళి, అష్టోత్తరాలు, ఆకు పూజలు నిర్వహించారు. స్వామివారికి గ్రామం చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల నుంచి భక్తులు వేల సంఖ్యలో వచ్చారు. తెల్లవారుజాము నుంచే తలస్నానాలు చేసుకుని స్వామివారికి నైవేద్యం, వంట చేసుకుని స్వామివారికి నైవేద్యంతో పాటుగా గండ దీపాలు సమర్పించారు. అలాగే మొక్కుకున్నటువంటి తలనీలాలు ఇచ్చి మొక్కులను కూడా తీర్చుకున్నారు. కార్యనిర్వాహక సిబ్బంది దేవస్థానం తరపున భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. గ్రామం పంచాయతీ అధికారులు కూడా దేవస్థానంకు వచ్చిన భక్తులకు త్రాగునీరు, డ్రైనేజీ, సీసీ రోడ్లు, బ్లీచింగ్ మొదలైన మౌలిక సదుపాయాలన్నింటినీ కల్పించారు.
ఎక్స్ సర్పంచ్. నేను మా గ్రామం తరఫున మాట్లాడేది ఏమంటే, మాది గ్రామ ప్రత్యేకత ఏముందంటే, ఈ కార్తీక మాసం ఎప్పటి నుంచి దీపావళి పాడ్యం నుంచి మొదలవుతుంది. అప్పటి నుంచి పూజలు జరుగుతుంటాయి. కానీ ఇక్కడ అప్పటి నుంచి మాంసాహారం ఎవరు మా గ్రామంలోనే చేసేది లేదు, ఎవరు ముట్టేది లేదు. అట్లా చేయకుండా కట్ట ఏర్పాటు చేసినామట. అందుకోసము మా ప్రత్యేకత ఏమంటే, మా గ్రామ ప్రత్యేకత అది అందరూ పాటిస్తారు కాబట్టి శ్రావణ మాసంలో ఎట్లా పాటిస్తారో ఆడ కూడా ఒక నెల, ఈడ ఒక నెల. మరి రేపు మాఘమాసంలోనూ శివరాత్రి అప్పుడు అక్కడి వరకు ఆది నెల కూడా ఎవరు మాంసాహారం చేసేది లేదు. దాని నుంచి మా గ్రామ ప్రత్యేకత ఇది అని మేము గౌరవంగా తెలుపుకుంటున్నాం.
మీ పేరు చెప్పు.
పేరు గోపాల్ రెడ్డి, ఎక్స్.
ఈరోజు బల్లెకల్ గ్రామంలోన కార్తీక మాసంలో జరుగుతున్నటువంటి కార్తీక పూజల్లో మా గ్రామంలో ఘనంగా జరుగుతాయి. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లను అన్ని రకాలుగా గుడి కమిటీకి చేయడం జరిగింది. ఈ రోజున మరి బల్లెకల్ గ్రామంలోన దాదాపుగా కొన్ని వందల ఏళ్ల నుంచి ఈ యొక్క కార్తీక మాసం జాతర జరుగుతుంది. ఈ సంవత్సరంలో ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా మరి శ్రీ వెంకటేశ్వర స్వామికి ఇక్కడ ఘనంగా పూజలు అందుకోబడతాయి. ఇక్కడ మేము ఈ గుడి కమిటీకి ఏమేమైతే కావాలో వాటర్ సమస్య కావచ్చు, అలాగే వీధి లైట్లు కావచ్చు, బ్లీచింగ్, క్లీనింగ్ అన్నీ కూడా వాళ్ళకి అన్ని రకాలుగా అందుబాటులో మేము చేయడం జరిగింది.
ఈ యొక్క పండగను అన్ని గ్రామాలకు కూడా చాలా రోజుల నుంచి విస్తరిస్తూ ఉంది. ప్రతి ఏడు ప్రతి చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ యొక్క కోరికలు నెరవేర్చుకోవడం జరుగుతూ ఉంది. నా పేరు లోకేష్, బల్లెకల్ గ్రామ సర్పంచ్.